హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతో విలువైంది. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మనుషులకు సమస్యలు ఎలా వస్తున్నాయి, బాధలు ఏంటి, వీటన్నిటికీ కారణం ఫస్ట్ మనిషి తన సెల్ఫిస్ట్. ఈ మధ్య లేడీస్ అయితే చాలా అయిపోయింది. ఎందుకంటే కమర్షియల్ అయిపోయింది పెళ్ళి కానీ లవ్ కానీ. ఎందుకంటే వాళ్ళు కష్టపడాల్సిన పనిలే, మంచోని చూసేసుకోవచ్చు. తర్వాత వాళ్ళు సంపాదించింది ఎవరికి ఇవ్వాల్సిన పనిలే. అంటే ఒక సైకో లెక్క తయారవుతున్నారు, సెల్ఫిస్ట్. తన అంటే ఇప్పుడు వాళ్ళు తల్లి బిడ్డకు కూడా ఇస్తలే, దాని పాటికి ఆమె వండుకొని తినేస్తుంది, పిల్లలు కూడా పట్టించుకునే లేని స్థితిలోకి వస్తుంది. ఇది సెల్ఫిస్ట్ అంటే ఎంత దారుణంగా ఉంటున్నారంటే లేడీస్ ఎక్కువైపోతున్నాయి దానివల్లనే. ఎందుకంటే లేడీస్ ఎక్కువైపోతున్నారంటే వాళ్ళు వాళ్ళ అమ్మగారి నుంచి అత్తగారింటికి వస్తారు కాబట్టి చూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది మొగుడిని, ఆస్తి ఉండేవాడిని, డబ్బు ఉండేవాడిని. ఆ ఆప్షన్ మగవానికి ఉండదు కాబట్టి ఆడు ఎక్స్పెక్ట్ చేయడు ఫ్రీగా వేరే వాళ్ళ ఆస్తిని డబ్బుల్ని. వాళ్ళకి అటు తిన్నవాడైతే అటు తిన్నవాడే ఉంటాడు కాబట్టి వాడు ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. వీళ్ళకి అలా లేదు కదా, వాడిని ఎందుకు చూస్ చేసుకోవాలా, కలెక్టర్ని చూస్ చేసుకుందాం అనే ఆప్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళ మైండ్ సెట్లు అలా అయిపోయినాయి, వాళ్ళ డిఎన్ఏలు అలా అయిపోయినాయి. దయచేసి మారండి. అంటే మనిషి జీవితం అన్నాక అది ఒక్కటే కాదు, సెల్ఫిస్ట్ ఎంత స్వార్థంగా సైకో లెక్క తయారవుతున్నారు. అది ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు, అబద్ధాలు చెప్తారు, యాక్టింగ్ చేస్తారు, ఏడిసిస్తారు. అది పెద్ద యాక్టింగ్ డ్రామా. వాళ్ళు అంటే ఎలా అంటే అప్పటికప్పుడే ప్రేమ ఉన్నట్టు నువ్వంటే ప్రేమ అని అడుగుతారు, తర్వాత ఆడనే చంపిస్తాయి. అలా టైప్ ఉంటాయి. అంటే వాళ్ళకి మొగుడు ఏ రిలేషన్స్ నెక్స్ట్ ఫ్యూచర్ ఉండదు. అప్పుడు వరకు ఆ రోజు ఆ గంట వరకే సుఖాన్ని చూసుకుంటారు. అడుపు కూడా ఓకే మొగుడు కూడా చంపేస్తా చంపేసి అవసరం లేదన్న టైప్ ఉంటాయి. ఫ్యూచర్ ఆలోచన ఉండదు లేడీస్కి. దయచేసి మారండి. ఎందుకంటే దానివల్ల మీకే లాస్ అవుతారు. ఎందుకంటే మీ డ్రామాలు ఒకరోజు రెండు రోజులు తెలియకపోవచ్చు. ఓకే, ఎంత గొర్రైనా కానీ 1, 2, 5 ఏళ్ళు 10 ఏళ్ళు తెలిసిపోతుంది. నీ వాస్తవం నిజ స్వరూపం బయటపడినాక నువ్వే నీ మైండ్ అనేది శిక్ష వేస్తుంది. నువ్వు జీర్ణించుకోలేని స్థితిలో సైకోదాన్ని అయిపోయి పిచ్చిదాన్ని అయిపోయి అందరినీ పోగొట్టుకొని మళ్ళీ బిచ్చగా లేక మళ్ళీ అప్పుడు తెలుస్తుంది. ఇప్పటికి 30-40 ఇయర్స్ అయిపోయిన తర్వాత జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత రోడ్డు మీద పడతారు. అప్పుడు ఎవడు నమ్ముడు. అప్పుడు కుక్కలు చింపిన ఇస్తరాకైతుంది జీవితం. జాగ్రత్త, మారండి. మనం మారుతాం, మన ఆలోచనలు మార్చుకుందాం. ప్లీజ్ వీడియో షేర్ చేయండి.